అప్పుడప్పుడు అవకాశం దొరుకుతూ ఉంటుంది. ఎందుకు అంటే ఆంధ్రదేశంలో ఉన్నటువంటి ప్రజలు ఎందుకు ధన్యులు, ఆంధ్రదేశంలో ఉన్నటువంటి దేవతలు ఎందుకు ఈ రకంగా ఉత్కృష్టమైనటువంటి స్థానంలో ఉన్నారు అంటే ఈ పదం మేము ఉపయోగించవచ్చు, ఉపయోగించకూడదు, దీనికి కూడా విశ్లేషణ చేయొచ్చు. చాలామంది దేవతలందరూ ఒకే చోట ఒకే రకంగా ఉంటూ ఉంటారు. పరమేశ్వరుడు జ్యోతిర్లింగాలలో ఒకే పరమేశ్వరుడు, అష్టాదశ శక్తి పీఠాల్లో అమ్మవారు ఒకే అమ్మవారు. కంచి కామాక్షి అమ్మవారైనా, మధుర మీనాక్షి అమ్మవారైనా, కాశ్మీర్ శారదాపీఠంలో ఉన్నటువంటి శారదా అమ్మవారైనా అమ్మవారు అమ్మవారే. కానీ ఆంధ్రదేశంలో ఒక వైశిష్ట్యం ఉంది. ఏం వైశిష్ట్యం అంటే ఇది నేను చెబుతున్న వైశిష్ట్యం కాదు. అందుకే ఆంధ్రదేశము, ఆంధ్ర ప్రజలు, ఆంధ్రదేశంలో ఉన్నటువంటి క్షేత్రాలు, ఇక్కడున్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలు యావత్ భారతదేశంలో మీరు ఎక్కడ సంచరించినా సరే ఇటువంటిది మీకు దొరకడం కష్టం. భగవంతుడి కృపతో ఆ ధార్మికత అనేటువంటిది మళ్ళా పునర్జన్మని పొందుతోంది ఆంధ్రదేశం. ఆంధ్రదేశానికి వైశిష్ట్యము, ఆంధ్ర పండితుల వైశిష్ట్యము, ఆంధ్ర భక్తుల యొక్క వైశిష్ట్యము, ఆంధ్రదేశం యొక్క వైశిష్ట్యము ఏమిటి అంటే రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితము, రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితము సాక్షాత్ పరమేశ్వరులు సనాతన ధర్మ ఉద్ధారణకై వర్ణాశ్రమ ధర్మాన్ని రక్షించడానికి, వేదాలను ప్రచారం చేయడానికి, వేదముల యొక్క అందవ అంతిమ భాగమైన ఉపనిషత్తుల యొక్క సారము అద్వైతము అనే అద్వైత సిద్ధాంతాన్ని ప్రచారం చేయడానికి కాలటీలో పూర్ణ నదీ పక్కన ఆర్యాంబ శివగురువులకి జన్మించినటువంటి ఆ సాక్షాత్తు పరమేశ్వరులు బాలశంకరుల రూపంలో ఎనిమిది సంవత్సరాల వయసులో అష్టవర్షే చతుర్వేది ద్వాదశే సర్వశాస్త్రవిత్ షోడశే కృతవాన్ భాష్యం ద్వాత్రింశత్ మునిరభ్యగాత్. ఎనిమిది సంవత్సరాల వయసులో నాలుగు వేదాలని చదివి నాలుగు వేదాల యొక్క సారాన్ని తెలుసుకుని అష్టవర్షే చతుర్వేది ద్వాదశే సర్వశాస్త్రవిత్. వేదము చదివినా సరే ఎప్పటి వరకు దర్శనాల యొక్క సంపూర్ణమైనటువంటి జ్ఞానం రాదో తత్వం అవగతం కాదు. అటువంటి పన్నెండు సంవత్సరాలకి ఆ బాలుడు మొత్తం తత్వాన్ని తెలుసుకొని పదహారు సంవత్సరాలకే వేదాలకి భాష్యాలు రాసి, అంటే వేదాలకు అంటే ఉపనిషత్తులకి భాష్యాలు, నాలుగు వేదాలకి భాష్యాలు రాసినటువంటిది ఆ తర్వాత విద్యారణ్య మహాస్వామి వారు. శంకర భగవత్పాదుల వారు ఉపనిషత్తులకు రాశారు భాష్యాలు, బ్రహ్మసూత్రం భగవద్గీతలకి రాశారు. ముప్పై రెండు సంవత్సరాలలో సంపూర్ణ భారతదేశంలో సంచారం చేస్తూ చేస్తూ అనేక ప్రాంతాల్లో సంచరించారు. అంగ, వంగ, కళింగ, కురు, కాంబోజ, ద్రవిడ, సౌరాష్ట్ర, మహారాష్ట్ర, పాంచాల, కాశ్మీర, కర్ణాటక, ద్రవిడ, కేరళ, ఉత్కళ, బర్బర ఇత్యాది క్షేత్రాలలో దేశాలలో సంచరిస్తూ సంచరిస్తూ అక్కడక్కడ అనేక అవైదిక మతాలను చూశారు ఆయన. ఎన్ని అవైదిక మతాలు అంటే డెబ్భై రెండు అవైదిక మతాలు. అవైదికము అంటే వేదానికి విరుద్ధంగా ప్రవర్తించే మతాలు, సిద్ధాంతాలు కాదు. సిద్ధాంతాలు వేరు, మతాలు వేరు. మతము అంటే ఆ మతి నుంచి పుడుతూ ఉంటుంది. వాళ్ళు ఏదైతే చేయాలనుకుంటే మతి నుంచి చేసేస్తూ ఉంటారు, ప్రమాణం లేకుండా. అటువంటి సమయంలో డెబ్బై రెండు అవైదిక మతాలు. అవైదికము అంటే వైదికము కానిటువంటిది. వైదికము కానిటువంటిది అంటే వేదాలు, శృతులు, పురాణాలు ఇత్యాది ప్రమాణము లేనటువంటి విధానములు, ఆచరణలు అవైదికములు. అటువంటి అవైదికాలని ఖండిస్తూ ఎక్కడెక్కడ దేవస్థానాలలో వైదికమైనటువంటి పూజా పద్ధతి విధానాలు లేవో అటువంటి పూజాది స్థానాలలో వైదిక పూజా పద్ధతులను ప్రతిష్ఠింపచేస్తూ అనేక దేవస్థానాలను జీర్ణోద్ధారం చేస్తూ అనేక మందికి మార్గదర్శనం ఇస్తూ అనేక మందిని శాస్త్రార్థాలలో ఊరించి ఆ పండితులు సన్మార్గంలో తెచ్చి ఉగ్రభైరవు, కాపాలకులు, క్రకచ్చ ఇలాంటి వాళ్ళందరినీ ఒక సన్మార్గంలోకి తెచ్చి సాత్వికమైనటువంటి పూజా విధానాలను ఏర్పరిచారు ఆదిశంకర భగవత్పాదుల వారు. నాలుగు దిశలలో సంచారం చేసి నాలుగు ఆమ్నాయ పీఠాలను స్థాపించి భవిష్యత్తుకి పునాది వేశారు. కాబట్టి ఆయన జగద్గురువులుగా కీర్తింపబడ్డారు. జగద్గురువు అంటే అది ఒక సామాన్యమైనటువంటి పదం కాదు. అది జగద్గురు అనేటువంటి పదానికి అర్థం చెప్పాలి అంటే ముందర జగత్తు ఏమిటో తెలుసుకోవాలి. జగత్తుకి గురువా, జగత్తులో ఉన్నటువంటి మనుషులకి గురువా, జగత్తు గురించి చెప్పేటటువంటి గురువా? అసలు జగత్తు ఏమిటి, జగత్తు ఉన్నదా లేదా, చాలా విశ్లేషణ చేయాల్సి వస్తూ ఉంటుంది. ఇది సామాన్యంగా అందరికీ అర్థమయ్యేది కాదు. సామాన్యంగా మనం అర్థం చేసుకోవాలి అంటే జగద్గురువు ఎవరు అది మనం అర్థం చేసుకుంటే తెలిసిపోతుంది మనకి. కృష్ణం వందే జగద్గురుం, సాక్షాత్ పరబ్రహ్మ కృష్ణ పరమాత్ముల వారు జగద్గురువులు. ఆ తర్వాత కృష్ణ పరమాత్ముల వారి యొక్క అనుగ్రహంతో ఆయన అంశగానే ఉన్నటువంటి వేదవ్యాసుల వారు జగద్గురువుగా కీర్తింపబడ్డారు. వేదవ్యాసుల వారు ఎందుకు జగద్గురువులు అయ్యారు అంటే నాలుగు వేదాలని విభజించి రక్షింపు చేశారు కాబట్టి. ఆ తర్వాత వేదవ్యాసుల వారి అనుగ్రహంతో ఆదిశంకర భగవత్పాదుల వారు సంపూర్ణ భారతదేశం యాత్ర చేసి వైదిక అద్వైత సిద్ధాంతాన్ని స్థాపించి ద్వైతము కాదు, జీవాత్మ పరమాత్మ ఒక్కటే అని సిద్ధాంతాన్ని స్థాపించి శాస్త్రార్థాలు చేసి మండన మిశ్రులతో శాస్త్రార్థం చేసి ఉభయ భారతీ అమ్మవారు అంటే శారదా అమ్మవారితో శాస్త్రార్థం చేసి భగవాన్ వేదవ్యాసుల వారితో కూడా శాస్త్రార్థం చేసి అప్పుడు కాశీలో వేదవ్యాసుల వారు ఆదేశం ఇస్తారు బ్రహ్మసూత్రాలపై శాస్త్రార్థమైన తర్వాత. అప్పుడు సకల భారతదేశము సంచారము చేస్తూ ధర్మాన్ని ఉద్ధరించగలిగారు కాబట్టి, వేదాన్ని సప్రమాణంగా తీసుకున్నారు కాబట్టి ఆయనని జగద్గురువులుగా యావత్తు లోకము స్వీకరించింది. కాబట్టి ఆ జగద్గురు శంకరాచార్యుల వారు అన్ని చోట్ల అనేక అవైదిక మతాలను చూసి వాటిని సరిచేస్తూ వస్తూ వస్తూ ఆంధ్రదేశానికి రావడం జరిగింది. ఆంధ్రదేశం వచ్చిన తర్వాత ఆంధ్రదేశంలో ఏమైంది? కలవు వెంకట నాయక, వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలోకి వెళ్ళారు మొట్టమొదటిగా. వెళ్ళిన తర్వాత అక్కడ పరిస్థితులన్నీ చూసి వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో శ్రీచక్రాన్ని ప్రతిష్ఠింపచేయించారు శంకర భగవత్పాదుల వారు. అక్కడ ఉన్నటువంటి పండితులు వాళ్ళకి అందరికీ వైదిక సిద్ధాంతాన్ని చెప్పి ఆదిశంకర భగవత్పాదుల వారు ఇప్పుడు ఏదైతే మీరు అక్కడ హుండీ చూస్తున్నారో ఆ హుండీ కింద శ్రీయంత్రం అనేటువంటిది, ఆ యంత్రాన్ని వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో ప్రతిష్ఠింప చేయించింది ఆదిశంకర భగవత్పాదుల వారు. ఆ శ్రీ లక్ష్మీ అమ్మవారిని ఆ అక్కడ నుంచి పండిత సభ పెట్టి, విద్వత్ పరిషత్తు పెట్టి పండితులందరూ ఎదురు చూస్తున్నారు, మాకు కూడా ఏదైనా ఆశీర్వాదం ఇస్తారో, మాకు కూడా ఏదైనా మార్గదర్శనం ఇస్తారేమో అని చెప్పేసేసి. సరే, వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకుని ఆయన శ్రీయంత్రం ప్రతిష్ఠ చేసి వెళ్ళిపోతున్నారు. ఇదేంటి మహానుభావ మహాప్రభు.